Botsa Satyanarayana మీడియాతో మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
ఐదు వందల కోట్లు ఏ ఏ వాటికి కేటాయించారు? ఏ ఏ
అవన్నీ అవన్నీ వాళ్ళు చెప్తారు. అవన్నీ
అంటే చెప్పులో కూడా తీస్తారు సార్, మీరు చెప్తేనే కదా సార్ ఏదైనా.
ఇది
మీరు కూడా చెప్తే అథెంటిక్ కదా సార్.
వాళ్ళు చెప్తారు కదండి.
ఐఆర్ ఏమన్నా ఉందా సార్? ఐఆర్ ఐఆర్ ఏమన్నా ట్వెల్వ్ పిఆర్సీ
ఐఆర్ విషయం ఏమన్నా ఐఆర్
అయ్యా ఐఆర్ ప్రభుత్వం ప్రభుత్వం ఏమనుకున్నామంటే పిఆర్సీ త్వరితగతిగా చేసి ప్రకటిస్తే బాగుంటుందని ఆలోచన ఉంది. కాదని నేను ఇంతలోపు వచ్చి ఐఆర్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతున్నారు. అది ఇది సాధ్యం అసాధ్యం అయితే అప్పుడు దాని మీద ఆలోచించేద్దాం.
అంటే నోటిఫికేషన్స్ వస్తే ఐఆర్ పిఆర్సీ చేస్తారు సార్.
నోటిఫికేషన్ లోపలికి ఇచ్చేస్తాం, మేము వద్దండి. ఇది అది సాధ్యమా చెప్పండి?
అదే అదే అందుకే అంటారు, అందుకే వాళ్ళు ఐఆర్ అంటున్నారు కదా సార్.
అవునండి, జీవో ఎయిట్ ఇచ్చాము, పిఆర్సీ అపాయింట్ చేసినప్పుడు జీవో ఇచ్చాము. జీవో ఒకసారి త్రూ అవ్వండి, తెలుసా కదా.
అసలు కమిటీకి ఇక్కడ అసలు సిట్టింగ్ కూడా స్టార్ట్ చేయలేదు కదా కమిటీ.
కంపెనీయా? ఏం కంపెనీ?
పిఆర్సీ కమిషన్ వేశారు, మెంబర్ వేశారు.
కమిటీయా? కమిటీ కమిటీ వేసాము.
అది అది వర్క్ బ్యాక్ బ్యాక్ ఇచ్చారు, ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు.
అందుకని స్టార్ట్ చేయమని చెప్పి వాళ్ళు మనకి వర్క్ కావాలంటే రేపు ఎల్లుండి చెప్తాము, మీరు వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసి చేస్తాం. వాళ్ళని కమిటీకి కూడా చెప్తాం, కమిటీకి కూడా చెప్తాం. పెండింగ్లు ఏవైతున్నా అవన్నీ కూడా సిఎస్ గారికి, ఫైనాన్స్ సెక్రటరీకి అందరికీ కూడా చెప్పాము, త్వరితగతిన కంప్లీట్ చేయండి అని చెప్పుకొచ్చాము. అలాగే వైజాగ్లో మొన్న ఎంఆర్ఓ చనిపోయారు, దానికి ఎడ్యుకేషన్ ఉద్యోగం గురించి చెప్పలేదు లేదా ఆ రోజే మేము ఇన్ఫార్మ్ చేసాము. మీరు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకించి దాని మీద రాతపూర్వకంగా కూడా ఇచ్చాము. యాభై లక్షల ఎక్స్ట్రా ఆ ఇంట్లో ఒకరికి ఉద్యోగం. ఆ విషయం
మళ్ళీ ఎప్పుడు సార్ నెక్స్ట్ మీటింగ్?
చెప్తాను, నేను చెప్తాను. Okay, bye, see you.